So hello darlings, ఇందాకే సారంగపాణి జాతకం చూసి వచ్చిన ప్రియదర్శిది మూవీ ఎలా ఉంది అంటే నచ్చింది అని చెప్పలేను, నచ్చలేదు అని కూడా చెప్పలేను. వన్ టైం వాచబుల్ అనిపించింది. ఇలాంటి మూవీస్కి సర్టెన్ టైప్ ఆఫ్ ఆడియన్స్ ఉంటారు. లైక్ సంక్రాంతికి వస్తున్నాం మూవీ చూసి బాగా ఎంజాయ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఆ కేటగిరీలోనే వస్తుంది ఈ మూవీ కూడా. Some typical kind of jokes, అంటే లేకి జోకులు అంటారు చూడు, అలాంటి అలాంటి టైప్ ఆఫ్ కైండ్ ఆఫ్ జోక్సే ఉంటాయి మొత్తం అంతా సినిమా మొత్తం. అంటే ఎక్కువ హంగామా ఉండదు, ఆగమాగం ఏమి ఉండదు, సింపుల్గా క్లియర్గా మొత్తం అన్ని క్యారెక్టర్స్ అర్థమవుతూ ఉంటుంది. Priyadarshi is a main character. So supporting రోల్లో మనకు వెన్నెల కిషోర్ అండ్ సెకండ్ హాఫ్లో హర్ష గారు వస్తారు. హర్ష గారు వచ్చిన తర్వాత పెద్ద కామెడీ అనిపించలేదు, బట్ ఉన్నంతసేపు ఒక చిన్న చిన్న కామెడీస్ అనేది మంచిగా పేలినాయి అనిపించింది. చిన్న చిన్న సీన్స్ దగ్గర కామెడీస్ ఏదైతే రాసుకున్నారో వాళ్ళు అవైతే పేలినాయి అనిపించింది. డైరెక్టర్ మోహన కృష్ణ ఇంద్రగంటి గారు అయితే ఈ సినిమా తీసింది ఏందా అని అనిపించింది ఫస్ట్ అయితే. ఎందుకంటే ఆయన V movie and Gentleman movie నానిది, so ఇవి తీశారు ఆయన. బట్ సడన్గా ఈ షేడ్ ఏందో నాకు అర్థం కాలేదు, ఈ కామెడీ టైప్ ఆఫ్ ఫిలిం ఏందో నాకు అర్థం కాలేదు. బట్ బాగానే ఉంది మూవీ, అంటే వన్ టైం వాచబుల్ అనిపిస్తుంది. మూవీ చూసినప్పుడల్లా మనకు జోక్ అనిపిస్తుంది, ఓకే సరదాగా కొంచెం నవ్వుకోవచ్చు అన్నట్టు అనిపిస్తుంది. ఇదే మూవీ సెకండ్ టైం చూసిన అనుకోని మీకు అసలు నచ్చదు, మీకు ఎక్కడా కూడా జోక్ అనిపించదు, ఏంద్రా బాబు ఈ కామెడీ అని అనిపిస్తుంది. సో పెద్దగా అనిపించదు. అండ్ songs సారంగపాణి అని చెప్పి ఒక టైటిల్ సాంగ్ ఉంది, అది అది మంచి అనిపించింది. ఇంకొకటి లవ్ సాంగ్ ఉంది, అది జస్ట్ ఓకే అనిపించింది. అండ్ ప్రొడక్షన్ క్వాలిటీస్ అంటూ ఏం లేవు, సో సింపుల్ సింపుల్గా ఉంది, చాలా చాలా సింపుల్ ప్రొడక్షన్ క్వాలిటీస్ ఉంది. తనికెళ్ళ భరణి గారు కూడా మంచిగానే తీసుకున్నారు. అండ్ సపోర్టింగ్ రోల్స్లో చాలామంది ఉన్నారు, సో అందరు బాగానే చేశారు, మంచిగా అనిపించింది. మూవీ చూస్తున్నంతసేపు మనకు నచ్చుతుంది. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న కామెడీ సీన్స్ మనకు రిలేటబుల్గా అనిపిస్తుంది, లైఫ్లో కొంచెం రిలేటబుల్గా. అండ్ మీమ్స్ ఉన్నాయి కదా, మనం నార్మల్గా మన మీమ్స్ బయట మీమ్స్ ఎట్లున్నాయో సో ఆ కైండ్ ఆఫ్ థింగ్. అండ్ కొంచెం eighteen plus type of comedy timing, మన వెన్నెల కిషోర్ గారిది ఎయిటీన్ ప్లస్ కామెడీ అనే టైమింగ్ ఒకటి ఉంటుంది ఆయనది, అది బాగా అనిపించింది నాకైతే. కొంతమంది కొన్ని కామెడీ టైమింగ్ అనేది కరెక్ట్గా ఉంటేనే మనకు నచ్చుతుంది, అది వెన్నెల కిషోర్ దగ్గర కరెక్ట్గా ఉంటుంది, అదైతే నాకు మంచిగా అనిపిస్తుంది. కొన్ని దగ్గర అయితే చాలా బాగా నవ్వుకున్నారు, థియేటర్ మొత్తం మంచిగా నవ్వుతూనే ఉన్నారు. సో హీరోయిన్ కూడా బాగానే చేసింది, యా గుడ్ అనిపించింది. మ్యూజిక్ కూడా yeah just just okay. Music అయితే అంత ఏం లేదు, జస్ట్ మూవీకి తగ్గట్టు కొంచెం యాప్ట్ చేసుకొని కొంచెం మంచిగా అనిపించింది. టూ songs ఉన్నాయి అండ్ మిగతా మొత్తం బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ పెద్దగా ఏం లేదు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ దీంట్లో మాట్లాడుకోనికి ఏం లేదు. సో జస్ట్ మ్యూజిక్ ఉన్న మ్యూజిక్ని అటు ఇటు అటు ఇటు తిప్పేసి జస్ట్ దాంట్లో కలిపేసిండ్రు, యాప్ట్ చేసేసిండ్రు సీన్స్కి తగ్గట్టు. లైక్ గోల్మాల్ మూవీ టైప్ ఉంటుంది, అటు ఇటు అటు ఇటు అంటే క్లైమాక్స్లో ఉంటుంది ఆ టైప్ ఆఫ్ సీన్స్ అనేది. సో యాక్చువల్లీ ప్లాట్ లైన్ ఏంటంటే హీరోకి జాతకం పిచ్చి ఎక్కువ ఉంటుంది. సో ఆయన జాతకంలో ఏం జరుగుతుంది ఏందనేది తెలుసుకుంటూ ఉంటాడు. సో అది ప్లాట్ లైన్ అయితే. సో దాని తర్వాత ఒక చిన్న సో ఒక చిన్న ప్రాబ్లం వస్తుంది. అసలు ఆ ప్రాబ్లం ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేశాడు అనేది స్టోరీ ఇంకా తర్వాత నుంచి. So yeah, good to watch. So నేను సజెస్ట్ చేస్తా, బట్ వన్ టైం వాచబుల్ మాత్రమే అనిపిస్తుంది నాకైతే. సో పక్కా వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. ఫ్రెండ్స్తోనైతే బాగా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్తోనైతే బాగా ఎంజాయ్ చేస్తారు కొంచెం, ఎందుకంటే కొన్ని double meaning type of jokes ఉంటాయి. So yeah, so bye darlings. ఇలానే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. So bye darlings.